మహాభారతంలో గురుభక్తిని చాటే ఒక గొప్ప కథ ఉంటుంది. గురుభక్తి అనగానే అందరికీ ద్రోణాచార్యుడు, అర్జునుడే గుర్తుకొస్తాడు. కానీ ఏకలవ్యుడు అనే ఇంకొక పాత్ర కూడా ఉంది. ఏకలవ్యుడు వేరే తెగకి చెందిన వ్యక్తి అవడంతో ద్రోణాచార్యుడి గురుకులంలో విలువిద్యని నేర్చుకోలేకపోతాడు. కానీ నేర్చుకోవాలి అనే కోరిక మాత్రం బలంగా ఉండేది. దీంతో ద్రోణాచార్యుడి విగ్రహాన్ని బంకమట్టితో చేసుకొని దాని ముందే విలువిద్యని సాధన చేసేవాడు. అర్జునుడితో సమానంగా అన్ని విద్యలలో నైపుణ్యాన్ని సాధిస్తాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు, అర్జునుడు విలువిద్యని సాధన చేయడానికి వెళ్తారు. ఏకలవ్యుడు కూడా వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారో తెలుసుకోవడానికి వెళ్తాడు. దీంతో అక్కడ ఒక కుక్క వస్తుంది. అది ఇతని కొత్త వేషాన్ని చూసి గట్టిగా అరుస్తుంది. ఈ కుక్క గట్టిగా అరవడం వల్ల అతనికి ఏమీ అర్థం అవ్వదు. దీంతో ఆ కుక్క నోరు తెరిచి అరిచే గ్యాప్లోనే 7 బాణాలు వేస్తాడు. తర్వాత ఈ కుక్కని అర్జునుడు చూస్తాడు. ఏమైందో అడిగి కనుక్కుంటాడు. దీంతో ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి నాకన్నా విలువిద్యని బాగా ఉపయోగించే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తాడు. దీంతో ఏకలవ్యుడిని చూడడానికి ద్రోణాచార్యుడు అతని ఇంటికి వెళ్తాడు. ఏకలవ్యుడు ఎంతో సంతోషంగా అతన్ని ఆహ్వానిస్తాడు. ద్రోణాచార్యుడు కూడా అతని టాలెంట్ చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఒక కుక్క అరిచిందన్న చిన్న కారణానికే బాణాలేశాడు. ఇలా కోపాన్ని అదుపులో ఉంచుకోలేని వాళ్ళు, ధర్మం అధర్మం తేడా తెలియని వాళ్ళకి ఇలాంటి టాలెంట్ ఉండడం లోకానికి, ప్రజలకి ప్రమాదం అని గుర్తిస్తాడు. దీంతో ద్రోణాచార్యుడు అతడి కుడి చేతి బొటన వేలుని గురుదక్షిణగా ఇవ్వమని అడుగుతాడు. గురువు మీద భక్తితో తన భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకుండా తన కుడి చేతి బొటన వేలుని గురుదక్షిణగా సమర్పిస్తాడు. చరిత్రలో నిలిచిపోతాడు. ద్రోణాచార్యుడు ముందు అనుకున్నదే నిజమైంది. అతడు ధర్మం వైపు కాకుండా అధర్మం వైపు వెళ్తాడు. మధురా రాజ్యంపై జరాసంధుడు యుద్ధానికి వస్తాడు. అతనితో పాటు ఏకలవ్యుడు కూడా వస్తాడు. దీంతో వాళ్ళని చంపడానికి శ్రీకృష్ణుడు ఏకలవ్యుని కూడా చంపేస్తాడు. శ్రీకృష్ణుడి చేత మరణిస్తాడు. ఇదంతా ఆది పర్వంలో ఉంటుంది.